సీఎం జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు Pawan Kalyan. వాలంటీర్ వ్యవస్థ గురించి తాను ఎప్పుడూ చెడుగా మాట్లాడలేదని వివరణిచ్చారు. బాలికల మిస్సింగ్ కు వాలంటీర్లు బాధ్యులని తాను ఎప్పుడూ అనలేదన్నారు Pawan Kalyan. కొందరి వల్ల మాత్రమే అందరికీ చెడ్డ పేరొచ్చిందని చెప్పారన్నారు Pawan Kalyan.
అదృశ్యం అయిపోయారని నేను అన్నానంటే వారికి వివరణిస్తున్నాను. నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ చేయండి, మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటు వెళ్ళిపోయింది. అది చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఎప్పుడు అనలేదు. వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది, కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిన నేను ఏ రోజు చెప్పలేదు. వాలంటీర్ల వల్లే అదృశ్యం అయిపోయారని నేను అన్నానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతే మీరు హింసించారో, ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారో, జీవితాలని చిన్న భిన్నం చేశారో గుర్తుపెట్టుకోండి జగన్. భవిష్యత్తుని మిమ్మల్ని కాలర్ రాస్తాం, గుర్తుపెట్టుకోండి. జై జనసేన, జై హింద్.